Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. పల్లెటూరు విశేషాల గురించి ఈరోజైతే గోరింతాకు గురించి అయితే చెప్పబోతున్నాను అనమాట. గోరింతాకు అందానికే కాకుండా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఆషాఢ మాసం వచ్చిందంటే ఆటోమేటిక్గా అందరూ గోరింతాకు అయితే పెట్టేసుకుంటారు కదా. సో మేము కూడా అలాగే గోరింతాకు అయితే కోసి రుబ్బేసుకున్నామండి. సో గోరింతాకు పెట్టుకుంటే మనకు ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పబోతున్నాను అనమాట. సో గోరింతాకు అయితే మన ఒంట్లో ఉన్న వేడిని అయితే చాలా వరకు తగ్గించేస్తుందండి. అండ్ అలాగే ఆడవాళ్ళకైతే గోరుల్లో మనకైతే కనుక మట్టిపోయడం, ఒండ్రు పోయడం అంటారు కదా, సో అలాంటి సమస్య నుంచి అయితే మనల్ని దూరంగా చేసేస్తుంది అనమాట. గోరింతాకు పెట్టుకోవడం వల్ల మన శరీర ఉష్ణోగ్రత మన వాతావరణానికి అనుకూలంగా మారిపోతుంది. అండ్ అలాగే వచ్చేసరికి మనకి రక్త ప్రసరణ కూడా మంచిగా జరగడానికి అయితే ఉపయోగపడుతుందండి. సో ఈ విషయాలన్నీ నాకైతే కనుక మా నాయనమ్మ వాళ్ళైతే చెప్పారనమాట. సో అందుకోసం అని చెప్పేసి గోరింటాకు అయితే పెట్టుకోవడం నాకు అంతగా ఇష్టం ఉండదు. సో మా నాయనమ్మ ఎప్పుడైతే ఈ విషయాలన్నీ చెప్పారో వెంటనే నేనైతే కనుక గోరింటాకు అయితే మిక్సీ పట్టేసాను అనమాట. సో ఈ విషయాలన్నీ మీతో కూడా షేర్ చేసుకోవాలి, మనకి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ విషయాలు తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో గోరింటాకు అందానికే కాదండో, ఆడవారికి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఆడవాళ్ళకనే కాదు, ఎవరికైనా ఆరోగ్యానికి అయితే ఇస్తుంది అనమాట. ఎందుకంటే మనకి వర్షాకాలం స్టార్ట్ అయిందంటే చాలా ఆరోగ్య సమస్యలు అయితే తలెత్తుతూ ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల శరీర ఉష్ణోగ్రతలు సమగ్రంగా ఉండి మనకైతే కనుక ఆరోగ్యం మంచిగా అయితే ఉంటుందన్నమాట. సో డెఫినెట్లీ గోరింటాకు పెట్టుకునే ఇష్టం లేని వాళ్ళైనా సరే ఈ వీడియో చూసినాక పెట్టుకుంటారని చెప్పేసి ఈ వీడియో అయితే లాక్ చేస్తాను అనమాట. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much friends. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్టు ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో డెఫినెట్లీ నా ఛానల్ని లైక్ చేయండి. సో thank you friends, నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much. Bye friends.